నిర్మల్లో గత ఆరు రోజుల క్రితము మంజులాపూర్ తలివేద గ్రామ రైతులు ఇక్కడ నిర్మల్లో ఇండస్ట్రియల్ జోన్ అయిందని చెప్పేసి వారి భూములు కోల్పోతున్న సందర్భంలో, వారు బాధపడుతున్న సందర్భంలో మహేశ్వర్ రెడ్డి గారు రాస్తారోకు చేద్దామని చెప్పేసి బయటకు వెళ్ళి రాస్తారోకు చేయనీయకుండా వారిని అరెస్ట్ చేస్తే, అరెస్ట్ చేసిన సందర్భంలో ఇక్కడ ఆమరణ నిరాహార దీక్ష రైతుల కోసం చేయడం జరిగింది. మరి ఈ రోజుకి ఐదు రోజులు అవుతుంది. ఆమరణ నిరాహార చేస్తున్న ఇక్కడ ప్రభుత్వ అధికారులు ఎటువంటి స్పందన లేదు. ఎందుకోసమనంటే ఆయన ఆరోగ్యం గంట గంట క్షీణిస్తూ పోతుంది. మరి ఇక్కడ ప్రజాస్వామ్యం ఉందా? ప్రజాస్వామ్యం ఏమైనా రక్షిస్తున్నారా? ఇక్కడ ఉన్న అధికారులు, జిల్లా స్థాయి అధికారులు ఎవరైతే ఉన్నారో మీరు చదువుకొని వచ్చిండ్రు. ఇక్కడ మీ మీ వాలకం చూస్తూ ఉంటే మీరు ఇక్కడ చేయాల్సిన పని ఏదైతుందో మీరు ఇక్కడ పంపించి ఆయన ఆరోగ్యం గురించి ఆరా తీయాలి. మీరు ఆయన ఆరోగ్యం గురించి ఆరా తీయకుండా మీరు చేస్తున్న విధానం ఏదైతే ఉందో ఇక్కడ చాలా ఆయన ఆరోగ్యం చాలా ఆందోళనకరంగా ఉంది. మీరు చేస్తున్న విధానాన్ని చూస్తున్నట్టయితే మీరు నిజంగా చెప్తున్న ఇక్కడ ఉన్న మంత్రి యొక్క అడుగుజాడల్లో మీరు నడుస్తున్నారు. మీరు చదువుకున్న చదువుకు అంటే ఇక్కడ అర్థం లేకుండా పోతున్నది. మీ ఇక్కడ మంత్రి కన్నా ముందు మీ అధికారుల యొక్క వైఖరిని ప్రజలందరూ గమనిస్తున్నారు. నిన్న కూడా చూసినట్టయితే ఇక్కడ శాంతియుతంగా మేము మా ఆరోగ్య మా నాయకుని యొక్క ఆరోగ్యం క్షీణిస్తుంది, మరి ఆయనకు ఆరోగ్యం రక్షించాలి, పరిరక్షించాలని చెప్పేసి అక్కడ పోయి మేము రాస్తారోకో చేస్తుంటే ఒక ఒక పోలీస్ అధికారి విచక్షణ రహితంగా విచక్షణ రహితంగా రైతులపైన కార్యకర్తలపైన లాఠీచార్జ్ చేస్తుంటే మీ యొక్క నైజం అనేది మీరు అక్కడ అధికార పార్టీ నాయకుల కంటే టీఆర్ఎస్ ఏజెంట్గా మీరు ప్రవర్తిస్తున్నారు. ఇది ప్రజలందరూ గమనిస్తున్నారు. మీరు కూడా మేధావులే, కానీ మీరు మేధావులు అని చెప్పేసి మీరు ఇక్కడ ప్రజలు మిమ్మల్ని చూస్తున్నారు. మరి మీ మేధావి వర్గం ఏం చేస్తున్నది ఇక్కడ? మిమ్మల్ని కంపల్సరీగా రాబోయే రోజుల్లో కంపల్సరీగా ఆ మహేశ్వరుడి కనుక ఆరోగ్యం కనుక ఇంకేమన్నా ఈ రోజుల్లో క్షీణిస్తే తప్పకుండా ముందు మంత్రి కన్నా ముందు మీ కలెక్టర్ యొక్క ముట్టడి, ఎస్పీ కార్యాలయం ముట్టడి తప్పకుండా ఉంటుందని చెప్పేసి ఇక్కడ సభాముఖంగా మేము తెలియజేస్తున్నాం. నిజంగా చెప్తున్నా, మా నాయకుని యొక్క ఆరోగ్యం క్షీణిస్తుంది. ఇక్కడ స్థానికంగా ఉన్న మంత్రి ఏం ఆలోచిస్తున్నారంటే, నిర్మల్ నియోజకవర్గంలో నాకు ధీటైన నాయకుడు మహేశ్వర్ రెడ్డి గారే. ఆ మహేశ్వర్ రెడ్డి గారి యొక్క ఆరోగ్యం ఇంకా క్షీణిస్తే రేపు ఆయనకేమైనా జరిగితే ఇక్కడ నాకు ధీటైన నాయకుడు లేడని చెప్పేసి ఆయన ఆలోచిస్తున్నాడు. ఇది అందరు గమనించాలా. ముఖ్యంగా నేను చెప్పేది అంటే అధికారులకు, మీ అధికారి ఎస్పీ ఆఫీసు, కలెక్టర్ ఆఫీసు ముట్టడే కాకుండా గౌరవ మంత్రి వారి యొక్క మంత్రి గారి యొక్క ఇల్లు కూడా ముట్టడిస్తాము స్థానిక. ఎందుకంటే మా సహనాన్ని మీరు పరీక్షిస్తున్నారు, మా సహనాన్ని పరీక్షించండి. ఉద్యమాన్ని ఎప్పుడైతే మీరు అనుసారం చూస్తారో, ఇది మీరు చెప్పిందే, కేసీఆర్ గారు చెప్పింది, ఉద్యమాన్ని అనుసారం చూస్తే ఉద్యమం ఉవ్వెత్తున ఎగిసిపడుతుంది. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క నాయకుడి యొక్క సహనం అనేది కోల్పోతున్నది. సహనం కోల్పోతే మాత్రం తీవ్రమైన పరిణామాలు ఉంటాయి. బీఆర్ఎస్ నాయకులు బీఆర్ఎస్ నాయకుల నుంచి ఎవరు కూడా రోడ్ల మీద తిరగనీయకుండా మా బీజేపీ కార్యకర్తలు కావచ్చు, రైతులు కావచ్చు, అందరూ కూడా మీ అందరి యొక్క మీ రోడ్ల మీద తిరగనిస్తున్నాము. ఈ రోజు కనుక మీరు ఎవరైనా అధికారులు ఇక్కడ పంపించకు పంపించి మా నాయకుని యొక్క ఆరోగ్య పరిస్థితి కనుక సమీక్షించకుంటే తప్పకుండా తీవ్రమైన పరిణామాలు ఎదురవుతాయి. సహనాన్ని మాత్రం పరీక్షించకూడదు అని చెప్పేసి నేను మేమందరం సభాముఖంగా కోరుతున్నాం.